కేటీఆర్ జన్మదినం బిఆర్ఎస్ పార్టీ ఘనంగా వేడుకలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం మాదారం గ్రామంలో B R S party working president K T R జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మొక్కలు నాటి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు కేటీఆర్ నేతృత్వం విశిష్టమైన ప్రగతిని తీసుకొచ్చిందని ప్రశంసించారు. గ్రామీణ అభివృద్ధి, యువత ఆకాంక్షలకు న్యాయం చేయడంలో కేటీఆర్ పాత్ర కీలకమని నేతలు అభిప్రాయపడ్డారు. కేటీఆర్ లాంటి ప్రజానేత జన్మదినాన్ని జరపడం గౌరవంగా భావిస్తున్నామని అన్నారు.
పార్టీ ఆధ్వర్యంలో మా మాదారం సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు సురేందర్ గారి ఫామ్ హౌస్లో మరి కేటీఆర్ గారి యువ నాయకులు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా మరి కేక్ కట్ చేసి ఇలా మొక్కలు నాటడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వెంకటేశం గౌడ్ గారికి, స్థానిక సర్పంచులు శివరాజు గారికి, జనార్దన్ గారికి, ఆంజనేయులు గారికి, అలాగే సోలక్పల్లి ప్రభాకర్ రెడ్డి గారికి, సత్యనారాయణ గారి పేరున ఆంజనేయులు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలా ప్రపంచం తెలంగాణ వైపు చూస్తున్నది అంటే ఇలా కేటీఆర్ గారి కృషి, పట్టుదల, ఆయన టీ హబ్ కానీ ఐటీలో కానీ ఇలా ప్రపంచాన్ని తెలంగాణ వైపు చూసేలాగా ఆయన నడవడిక కానీ ఆయన విధానం కానీ ఇలా తెలంగాణను అగ్రగామిగా నిలిచిన క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు మా కేటీఆర్ గారు. మరి ఆయన జన్మదిన సందర్భంగా మా జిన్నారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జన్మదినం పురస్కరించుకొని జన్మదినం వేడుకలు జరపడం జరిగింది. మరి ఆయనకు ఇలాగే శక్తినిచ్చి ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరింకెన్నో జన్మదినాలు జరుపు జరుపుకోవాలని భా భావి యువకులమందరం తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ.